Hi friends, bounce back channel స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పాలనా ఆఫీసర్ GPO పేరిట ఒక భారీ నోటిఫికేషన్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా జరగబోతుందా? ఇందులో వేకెన్సీస్ ఎన్ని ఉండొచ్చు, నోటిఫికేషన్ వస్తే ఎప్పుడు రావచ్చు, ఎగ్జామ్ ఎప్పుడు ఉండొచ్చు, పరీక్ష విధానం ఎలా ఉండొచ్చు, అదేవిధంగా అర్హతలు, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏమి ఉండొచ్చు, శాలరీ ఎంత ఉండొచ్చు, ఎన్ని అప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంది, పోటీ ఎలా ఉండబోతుంది, ఇలా అనేక రకాల అంశాలతోన మీకు కొంత క్లారిటీ ఇవ్వడం కోసం గాను ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తున్నా. సో వీడియోని పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. పూర్తిగా చూస్తేనే నేను ఏం చెప్తున్నా అనేది మీకు అర్థమవుతుంది. తద్వారా ఒక మంచి నిర్ణయం తీసుకొని మంచి ప్రిపరేషన్ చేయడానికి మీకు అవకాశం ఉంటుంది. ఓకే, సో వీడియో పూర్తిగా చూసిన తర్వాత వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇక ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీకు మంచి మంచి అప్డేట్స్ మన ఛానల్ నుంచి అందుతాయి. ఓకే, గ్రామ పాలనా అధికారి GPO. So friends, ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక అధికారిని నియమిస్తామని చెప్పేసి ప్రభుత్వము చాలా కాలంగా చెప్తుంది. అయితే గత ప్రభుత్వము గ్రామీణ స్థాయిలో రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి village revenue officers, village revenue assistants అంటే VRO VRA వ్యవస్థను రద్దు చేసి వాళ్ళను ఇతర డిపార్ట్మెంట్లలో సర్దుబాటు చేసిన తర్వాత ప్రస్తుత ప్రభుత్వము ఎన్నికల నేపథ్యంలో అధికారంలోకి రాకముందు రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి VRO VRAలకు హామీ ఇవ్వడం అయితే జరిగింది. మేము అధికారంలోకి వస్తే రెవెన్యూ ఉద్యోగులను అంటే ఈ VRO VRAలను మీ ఉద్యోగాలను పునరుద్ధరిస్తాము, తిరిగి రెవెన్యూ డిపార్ట్మెంట్లోకి తీసుకుంటామని చెప్పేసి కూడా ప్రామిస్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అయితే ప్రతి గ్రామానికి ఒక అధికారి, ప్రతి గ్రామానికి ఒక రెవెన్యూ అధికారి ఉంటారు. ఆ రెవెన్యూ అధికారి ఆ గ్రామానికి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు, అనేక పరిపాలనలో అనేక రకాల ఏమంటారు తన హెల్ప్ అయితే అందించడం అయితే జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి మంజూరైనటువంటి పోస్టులు 10,954, చాలా కాలంగా 10,954 వేకెన్సీస్ నింపాలి. ప్రతి గ్రామానికి, ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒకరు కావాలంటే 10,954 మంది కావాలని చెప్పేసి గతంలోనే చాలా కాలంగా ప్రకటన వస్తుంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతము దీనిపైన కూడా డిసిజన్ తీసుకోవడం అయితే జరిగింది. వీళ్ళను అంటే ఈ 10,954 మందిని పాత VRO VRAలను వాళ్ళకు మొదటి ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా భర్తీ చేస్తారు. దీనికి సంబంధించి మనకు 22 మార్చ్ 2025 రోజున రిలీజ్ అయినటువంటి GOMS 41, ఈ 41 జీవో 41 ప్రకారం కూడా మనకేం తెలుస్తుందంటే ఈ ఉద్యోగాన్ని పాత VRO VRAలకు మొదటి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళకి ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళ ద్వారా భర్తీ చేస్తారు. అలా భర్తీ చేసిన తర్వాత మిగిలిన వేకెన్సీస్ ని మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నోటిఫికేషన్ ఇవ్వడానికి అయితే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతానికి జీవోలో క్లారిటీ ఎక్కడి వరకు ఉంది? ఈ పాత VRO VRAలకు ఆప్షన్ ఇచ్చి ఈ ఉద్యోగాలను భర్తీ చేసేంత వరకు అయితే అందులో క్లారిటీ ఉంది. అది అయిన తర్వాతనే మనకు ఈ నోటిఫికేషన్ సంబంధించి అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ సంబంధించి నోటిఫికేషన్ ప్రాసెస్ అయితే ముందుకెళ్తుంది. సో ఈ నేపథ్యంలో పాత VRO VRAలకు విల్లింగ్ ఆప్షన్ అనేది గతంలోనే ఇచ్చేశారు. గతంలో అంటే డిసెంబర్ 2024లోనే పాత VRO VRAలను ఈ ఉద్యోగానికి ఎంతమందికి రావడానికి అర్హత ఇష్టం ఉంది, విల్లింగ్ ఉంది, మీకున్నటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏంటి అని చెప్పేసి అడిగారు. అందులో మనకు 9654 మంది, 9654, 9654 మంది ఆప్షన్ అయితే పెట్టడం జరిగింది. యాక్చువల్గా ఎక్కువనే వచ్చినాయి, కానీ అందులో చాలా వరకు duplicate, double options, double applications ఉన్నాయి. పక్కన పెడితే రెక్టిఫై చేసిన తర్వాత నెట్ అప్లికేషన్స్ అంటాం కదా, అంటే మొత్తంగా వ్యాలిడ్ అయినటువంటి అప్లికేషన్స్ వచ్చేసి 9654. ఈ 9654లో కూడా అందరికీ సేమ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ లేవు. కొందరికి డిగ్రీ ఉంది, కొందరికి ఇంటర్మీడియట్ ఉంది, కొందరికి 10th అంటే ఎస్ఎస్సి మాత్రమే ఉంది. ఈ నేపథ్యంలో ఇంటర్మీడియట్ లేదా అంతకంటే ఎక్కువ, intermediate or above educational qualification ఉన్న వాళ్ళు 6162 మంది ఉన్నారు. రిమైనింగ్ వాళ్ళు వచ్చేసి 10th qualification అలా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ 6162 మందిని మాత్రమే ఈ డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటే ఈ పాత విఆర్ఓ విఆర్ఏలు ఉన్నారు కదా, వాళ్ళ ద్వారా భర్తీ చేయడానికి అవకాశం ఉంది. ఆ 6162 మంది పాత వాళ్ళను నింపిన తర్వాత మిగిలిన వాటిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇలా మిగిలే పోస్టుల సంఖ్య ఎంత ఉంటుంది? 4792, 4792 వేకెన్సీస్ అయితే మిగిలిపోతాయి. ఓకే, సో ఇప్పటివరకు క్లారిటీ ఉన్న అంశము 10,954 వేకెన్సీస్ ని సృష్టించారు. దీనికి సంబంధించి జీవో కూడా విడుదల చేశారు. ఫినాన్స్ డిపార్ట్మెంట్ నుంచి మనకు జీవో వచ్చింది, ఆర్థిక శాఖ అనుమతి వచ్చింది. కాబట్టి ఈ వీటి యొక్క నియామకానికి ఇక ఎలాంటి అడ్డంకులు లేవు. ఇందులో పాత వాళ్ళ నుంచి భర్తీ చేయాలనుకుంటే 9654 అప్లికేషన్స్ ఉన్నాయి. అందులో 6162 అప్లికేషన్స్ కి మాత్రమే, అప్లికెంట్స్ కి మాత్రమే, విల్లింగ్ ఇచ్చిన వాళ్ళకి మాత్రమే ఇంటర్ లేదా అంతకంటే ఎక్కువ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. ఈ గ్రామ పాలనా ఆఫీసర్ని మినిమం ఇంటర్మీడియట్ లేదా అంతకంటే ఎక్కువ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళతోనే పాత వాళ్ళను భర్తీ చేయాలనుకుంటున్నారు. కాబట్టి ఈ 6162 మందికి మాత్రమే ఛాన్స్ ఉంటుంది. ఇలా చేస్తే 4792 వేకెన్సీస్ అయితే మిగిలిపోతున్నాయి. వీటిని ఏం చేయాలంటే ఉన్నటువంటి ఒకే ఒక ఆప్షను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నోటిఫికేషన్ వేసి నిరుద్యోగులు అంటే ఇంతకుముందుకు పాత విఆర్ఓ విఆర్ఏలు కాకుండా కంప్లీట్ గా కొత్త వాళ్ళను తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదొకటే ఉన్నటువంటి మార్గము. అలా చేయకపోతే మళ్ళీ గ్రామానికి ఒక, ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక రెవెన్యూ అధికారి అయితే అంటే తీసుకురావడం అయితే జరగదు. కాబట్టి వేకెన్సీ కూడా మంజూరు అయ్యింది. 10,954 వేకెన్సీస్ కూడా ఆర్థిక శాఖ ఆమోదం వచ్చింది. కాబట్టి రిమైనింగ్ వాటిని కూడా ఖచ్చితంగా భర్తీ చేస్తారు. అయితే అది ఖచ్చితంగా డైరెక్ట్ రిక్రూట్మెంటే జరుగుతుంది. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే భర్తీ చేసే అవకాశం ఉంది. అంటే ఈ వేకెన్సీస్ మిగిలిన వాటిని పబ్లిక్ సర్వీస్ కమిషన్ కి, tgpsc కి అప్పగించడం అయితే జరుగుతుంది. tgpsc కి వీటికి సంబంధించినటువంటి అనుమతులు వచ్చిన తర్వాత అప్పుడు tgpsc దానిపైన నోటిఫికేషన్ రెడీ చేసి పరీక్ష విధానము అవన్నీ కూడా వాళ్ళు అంటే నోటిఫికేషన్ ద్వారా తెలియజేస్తారు. ఎగ్జామ్ డేట్ కూడా ఇచ్చి ఎగ్జామ్ పెట్టడం అయితే జరుగుతుంది. అయితే మరి వేకెన్సీ ఎంత ఉండొచ్చు అని అంటే మనకు మిగిలే వేకెన్సీ 4792 అనుకున్నాం కదా, 4792 అంటే అప్రాక్సిమేట్లీ 4800 ఉన్నాయి. సో కాస్త అటు ఇటుగా తీసుకున్నా కూడా 4500 నుంచి 4500 నుంచి 5000 మధ్యలో, 4500 నుంచి 5000 మధ్యలో నోటిఫికేషన్ అయితే ఉంటుంది. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే 4790 పైన ఆ సంథింగ్ 4700 800 మధ్యలో వేకెన్సీ ఉంటుంది. ఇది కూడా మనకు దాదాపుగా క్లారిటీ వచ్చినట్లే. ఇక నోటిఫికేషన్ ఎవరిస్తారు, ఎవరి ద్వారా జరుగుతుంది రిక్రూట్మెంట్, డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటే అది పబ్లిక్ సర్వీస్ కమిషన్ tgpsc ద్వారానే జరుగుతుంది. దానికి సంబంధించిన నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు అనేది చూసినట్లయితే ఏప్రిల్ చివరిలో, April end or May, April end or May. ఈ సంవత్సరము ఏప్రిల్ చివరిలో కానీ మేలో కానీ నోటిఫికేషన్స్ రావడానికి ఎక్కువ అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే డైరెక్ట్గా ఇప్పుడే నోటిఫికేషన్ ఇవ్వడానికి లేదు, పాత వాళ్ళను భర్తీ చేయాలి. ఆ 6162 మందిని అంతమంది వస్తారా, ఇంకా తగ్గుతారా, మొత్తం ఎంతమంది వాళ్ళు ఉద్యోగాన్ని తీసుకుంటారు అనేది చూసిన తర్వాత మిగిలినటువంటి వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయో వాటిని సర్టిఫై చేసి వాటిని నోటిఫై చేసి వాటిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం పబ్లిక్ సర్వీస్ కమిషన్కి ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడే నోటిఫికేషన్ వస్తుంది తప్ప అప్పటి వరకు నోటిఫికేషన్ రాదు. కాబట్టి ఈ ప్రాసెస్ అంతా మినిమం 1 మంత్ టైం తీసుకునే అవకాశం ఉంది. ఈ 1 మంత్ టైం కనుక తీసుకుంటే మనకు ఏప్రిల్ ఎండింగ్లో కానీ మేలో కానీ నోటిఫికేషన్ వస్తుంది. లేదు ఇంకా డిలే అయ్యింది అంటే ఇది కూడా ముందుకు జరుగుతుంది. అంటే మే కాస్త జూన్, జూన్ కాస్త జూలై, ఆ విధంగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. మినిమం టైం ఫాస్ట్గా చేస్తే మినిమం టైం వచ్చేసి ఇంకొక 4 వీక్స్ అనుకున్నా కూడా ఏప్రిల్ చివరిలో నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది, లేదంటే మేకు వెళ్ళిపోవచ్చు. ఇది ఇక ఎగ్జామ్ వచ్చేసి ఎప్పుడు ఉండొచ్చు అంటే ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 3 to 4 మంత్స్లో ఎగ్జామ్ ఉండొచ్చు. 3 నుంచి 4 నెలలు, 3 to 4 months అంటే ఏప్రిల్ చివరిలో వస్తే మే, జూన్, జూలై ఎగ్జామ్ ఉండడానికి అవకాశం లేదు, ఆగస్టులో ఉండే అవకాశం ఉంటుంది. మేలో వస్తే ఆగస్ట్ ఎండింగ్ కానీ సెప్టెంబర్లో కానీ ఉండడానికి అవకాశం ఉంటుంది. సో ఎగ్జామ్ మేబీ అంటే ఇలా కనుక ఏప్రిల్ ఎండింగ్ లేదా మేలో నోటిఫికేషన్ వస్తే ఆగస్ట్ ఎండ్, ఆగస్టు చివరిలో కానీ సెప్టెంబర్లో కానీ, ఓకే, ఆగస్టు చివరిలో లేదా సెప్టెంబర్లో ఎగ్జామ్ ఉండడానికి అవకాశం ఉంది. ఇది మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే మీరు ప్రిపరేషన్ని ప్లాన్ చేసుకోవడం కోసము. అంటే ఏప్రిల్, ఎందుకంటే మార్చ్ ఎండింగ్ వచ్చేసాము, ఏప్రిల్, మే, జూన్, జూలై 4 నెలలు అయితే ఎగ్జామ్ జరగదు. ఈ రోజు నుంచి చూస్తే 4 నెలల పాటు అంటే 120 డేస్, ఇంకొక 120 రోజుల పాటు ఈ విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్కి సంబంధించి కొత్త కొత్త ఉద్యోగం ఉంది కదా, GPO ఉద్యోగానికి డైరెక్ట్ రిక్రూట్మెంట్ వాళ్ళకి ఎగ్జామ్ జరగదు. అంటే 120 డేస్ని మీరు ఖచ్చితంగా ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంది. ఆ పైన ఎంత ఎక్కువ ఉండొచ్చు అనేది చెప్పలేము, depends on notification month, notification ఎప్పుడు వస్తే దాని ప్రకారం ఉంటుంది. ఇక క్వాలిఫికేషన్ ఏముండొచ్చు సార్ అంటే ఎనీ డిగ్రీ ఉండొచ్చు, ఎనీ డిగ్రీ, ఏదైనా డిగ్రీ అంటే గ్రూప్ 4 లాగా ఏదైనా డిగ్రీ ఉండొచ్చు, లేదా ఇంటర్మీడియట్ ఉండొచ్చు, ఇంటర్మీడియట్, ఓకే, డిగ్రీ లేదా ఇంటర్. డిగ్రీ అంటే మనకు 10+5, ఓకే, 10+2+3, ఇంటర్ అంటే 10+2, ఈ క్వాలిఫికేషన్తో ఉండొచ్చు. ఇంటర్మీడియట్ అని ఎందుకు అనుకుంటున్నామంటే గతంలో VRO notifications అన్నీ కూడా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్స్తో వచ్చినవి.
చివరిసారిగా 2018 నోటిఫికేషన్ కూడా ఇంటర్మీడియట్తోనే వచ్చింది. అప్పుడు మనకు 700 వేకెన్సీస్ మాత్రమే ఉన్నాయి తెలంగాణ రాష్ట్రం మొత్తము పాత జిల్లాల ప్రకారము. 700 వేకెన్సీస్కి నోటిఫికేషన్ వచ్చింది. 11.5 లక్షలు, 11.5 లక్షల మంది అప్లికేషన్ చేసుకున్నారు. 9.5 లక్షల మంది పరీక్ష రాయడం అయితే జరిగింది. తీవ్రమైనటువంటి పోటీ, ఒక పోస్టుకు 1200 మందికి పైగా పోటీ పడినటువంటి నోటిఫికేషన్ అది 2018లో వచ్చింది. ఓకే, సో అప్పుడు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకు పాత వాళ్ళను ఇంటర్మీడియట్ లేదా డిగ్రీ, అంటే మినిమం ఇంటర్మీడియట్ ఉంటే తీసుకుంటున్నారు కాబట్టి పాత వాళ్ళను రిక్రూట్మెంట్ చేసుకోవడం కోసం పాత విఆర్ఓ విఆర్ఎలను ఇంటర్ చూస్తున్నారు. గత నోటిఫికేషన్ కూడా ఇంటర్మీడియట్ ఉంది కాబట్టి ఇప్పుడు రాబోయే డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ కి కూడా ఇంటర్మీడియట్ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. నేనైతే ఇంటర్మీడియట్ ఉంటే మంచిది అనుకుంటున్నా, ఎక్కువ మందికి అవకాశం వస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం ఏ ఉద్యోగం చూసినా దేనికైనా డిగ్రీ అనేది కనీసం అడుగుతున్నారు. మనకి ఇంటర్మీడియట్ మీద ఉన్నటువంటి కొన్ని నోటిఫికేషన్స్ చూసినట్లయితే ఒకటి పోలీస్ కానిస్టేబుల్, కానీ దానికి హైటు, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్టులు అవన్నీ ఉంటాయి, uniform post. Forest beat officer, దానికి కూడా హైట్ చూస్తారు, అంటే కానిస్టేబుల్ పోలీస్ కానిస్టేబుల్ కంటే కాస్త తక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కూడా హైట్ ఉంటుంది, ఫిజికల్ టెస్టులు అంటే వాకింగ్ టెస్టులు అలాంటివి ఉంటాయి. సో అది కూడా యూనిఫామ్ పోస్టు. ఆ రెండు మాత్రమే ఇంటర్మీడియట్తోనే ఉన్నాయి. ఇక మనకి ఏదైనా ప్రతి ఒక్కరు పోటీ పడడం కోసము అవకాశం ఉన్నటువంటిది ఏది అని అంటే ఈ విఆర్ఓ నోటిఫికేషన్ గతంలో ఉండేది, దాన్నే గ్రామ పాలన ఆఫీసర్ చేస్తున్నారు కాబట్టి ఇంటర్మీడియట్తో ఇస్తేనే ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్, అంటే చాలా మంది కొత్తగా అవకాశం ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. లేదు ఇది కూడా డిగ్రీనే చేస్తాము, ఎనీ డిగ్రీ అంటే మాత్రము ఇక డిగ్రీ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీనిపైన ఎనీ డిగ్రీ ఉండొచ్చు, డిగ్రీ ఉండొచ్చు అని కూడా కొన్ని రకాల ఇన్ఫర్మేషన్ బయటకు వస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ ఇంకా అఫీషియల్గా కన్ఫర్మ్ కాలేదు కాబట్టి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉన్న అభ్యర్థులు కంగారు పడాల్సిన అవసరం లేదు. నోటిఫికేషన్ అధికారికంగా వచ్చినప్పుడు మాత్రమే ఈ ఇంటర్ ఉంటుందా డిగ్రీ ఉంటుందా అనేది మాత్రం మనకు క్లారిటీ వస్తుంది. ఇంటర్మీడియట్ ఉండాలని చెప్పేసి కోరుకుందాం. ఓకే, ఇక నెక్స్ట్ అప్లికేషన్స్ ఎక్స్పెక్టెడ్, ఎన్ని అప్లికేషన్స్ రావచ్చు ఈసారి అంటే రెండు రకాల అవకాశాలు ఉన్నాయి. ఒకటి డిగ్రీతో కనుక అయితే ఎనీ డిగ్రీ అని అడిగితే అప్పుడు 8 నుంచి 10, 8 నుంచి 10 లక్షలు, 8 to 10 lakhs applications రావచ్చు. అలా కాకుండా ఇంటర్మీడియట్తో కనుక అడిగితే 12 నుంచి 15 లక్షలు, 12 నుంచి 15 లక్షలు. వామ్మో అంతమంది అని చెప్పేసి మీరు అనుకోవద్దు. 2018లోనే 700 పోస్టులకే 11.5 లక్షల మంది అప్లై చేస్తున్నారు, ఎందుకంటే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ కాబట్టి. ఇప్పుడు కనుక ఈ 4500 5000 వేకెన్సీస్తో నోటిఫికేషన్ వస్తే కాదు, ఖచ్చితంగా వస్తుంది, కాస్త అటు ఇటుగా ఎప్పుడైనా రావచ్చు ఈ ఇయర్లోనే, ముఖ్యంగా ఈ నెక్స్ట్ 2-3 మంత్స్లోనే నోటిఫికేషన్ రావచ్చు. అలా వచ్చినప్పుడు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ కనుక ఉంటే మినిమం 12 లక్షల మంది అప్లై చేసే అవకాశం ఉంది. 12 to 15 lakhs members అప్లికేషన్స్ ఉండొచ్చు. అయితే కంగారు పడాల్సిన అవసరం లేదు. వేకెన్సీస్ కూడా భారీగానే, అంటే 4500 నుంచి 5000 మధ్యలో 4800 వరకు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఒక పోస్టుకు 250 మంది, 1:250 లేదా 300, 1:250 లేదా 300 పోటీ పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓకే, సో ఇది 2018 నోటిఫికేషన్తో కంపేర్ చేస్తే చాలా తక్కువ. అప్పుడు ఒక పోస్టుకు 1200 నుంచి 1500 మంది పోటీ పడ్డారు. కేవలం 700 ఉద్యోగాలకే 11.5 లక్షల మంది అప్లై చేసి 9.5 లక్షల మంది రాసిండ్రు. సో నేను కూడా ఆ నోటిఫికేషన్ రాసిన, అందులో నాకు వచ్చేసి 631 స్టేట్ లెవెల్లో 631 ర్యాంక్, 631 స్టేట్ లెవెల్లో ర్యాంక్ రావడం జరిగింది. విఆర్ఓ ఉద్యోగం కూడా రావడం జరిగింది. చేసిన ఆ ఉద్యోగాన్ని చేసిన తర్వాత ఇతర డిపార్ట్మెంట్లోకి మారడం జరిగింది. ఓకే, సో అయితే ఇది కొంత ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఇక ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉండొచ్చు, సిలబస్ ఏమి ఉండొచ్చు, పాత సిలబస్ ఏ ఉంటుందా, మారుతుందా, అదేవిధంగా జిల్లాల వారీగా ఎన్ని వేకెన్సీస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అంటే 33 జిల్లాలలో ఏ జిల్లాలో ఎన్ని వేకెన్సీస్ రావడానికి అవకాశం ఉంది అనేది కూడా ఒక వీడియో ద్వారా అతి త్వరలో, అంటే టుమారో ఈవినింగ్ కానీ లేదంటే డే ఆఫ్టర్ టుమారో మార్నింగ్ కానీ వీడియో ద్వారా చెప్తా. ఎక్స్పెక్టెడ్ వేకెన్సీస్ డిస్టిక్ వైజ్, ఎందుకంటే 33 జిల్లాల్లో అన్నిట్లో ఒకటే ఉండవు. 4500 అంటే డివైడెడ్ బై 33 చేస్తే వచ్చే యావరేజ్ ఎంత ఉంటుందో అంతే ఎగ్జాక్ట్గా ఉండదు. కొన్ని జిల్లాలలో 250 నుంచి 300 వరకు కూడా వేకెన్సీస్ ఉండొచ్చు. కొన్ని జిల్లాలలో 50 నుంచి 60 వేకెన్సీసే ఉండొచ్చు. అలా ఏ జిల్లాలో ఎంతవరకు అవకాశం ఉంది కూడా ఒక వీడియో ద్వారా క్లారిటీ ఇస్తా. ఇక సిలబస్, ప్రిపరేషన్ విధానము ఇలాంటి వాటిపైన కూడా వీడియోస్ చేసి మీకు గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక నోటిఫికేషన్ పైన ఇంకొంత క్లారిటీ వచ్చి కన్ఫర్మేషన్ అయిన తర్వాత మీకు మన Bounce Back Channel యాప్లో కూడా మీకు విఆర్ఓ నోటిఫికేషన్ సంబంధించి ఒక కోర్స్ కూడా లాంచ్ చేయబోతున్నా. ఇప్పుడే ఎందుకు చేయట్లేదంటే ఏదైనా కారణం వల్ల ఇది కనుక మళ్ళీ రాకపోతే, బై మిస్టేక్ ఒకవేళ నోటిఫికేషన్ రాకపోతే మీరు నష్టపోవద్దు అని చెప్పేసి జస్ట్ ఆగుతున్నా అంతే. సో ఆల్మోస్ట్ నోటిఫికేషన్ కన్ఫర్మ్ అయినట్లే, బట్ అది ఎప్పుడు వస్తుంది అనేది కొంత చూద్దాము. సో పాత వాళ్ళను భర్తీ చేయడము, అది అయిపోయిన వెంటనే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నోటిఫికేషన్ ఉంటుంది. ఓకే, ఇది ఈ రోజుకి ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ ద్వారా, నెక్స్ట్ వీడియో ద్వారా ఇంకొంత మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తా. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. ఓకే, సో ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూసినందుకు thank you so much.